KK Vijayanath, CI Yelamanchili. ఈ రాంబిల్లి మండలంలో ఈరోజు ఈ దిమిలి గ్రామంలో బండ అప్పారావు అని వాళ్ళ అమ్మాయి ఈ సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో అంటే చనిపోయిందని చెప్పి ముందు చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత ఏంటంటే ఈ గొంతు దగ్గర ఏమో ఈ థ్రాట్లింగ్ తలక అంటే పేక నులిపినట్టు దాని తలక ఈ గోరు తలక మచ్చలు ఉన్నాయని చెప్పేసి దాన్ని ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఏమో వాళ్ళ మదరు వాళ్ళ పెద్దమ్మాయి అంటే ఈయనకి ముగ్గురు పిల్లలు, పెద్ద అమ్మాయి, చనిపోయిన అమ్మాయి రెండో అమ్మాయి, మూడో అబ్బాయి, ఇంకో అబ్బాయి ఉన్నాడు. ఈయన మార్నింగ్ 4 గంటలకి పొలంలో పనికి వెళ్ళిపోయాడు. తర్వాత ఏమో వీళ్ళ మదరును వీళ్ళ పెద్ద అమ్మాయి కలిసి కూడా పొలంలో వేరే దగ్గర పనికి వెళ్ళారు. ఇంటి దగ్గర ఏంటంటే వీళ్ళ వైఫ్, రెండో అమ్మాయి, చిన్న అబ్బాయి ఉన్నారు. తర్వాత కొంతసేపు ఉన్న తర్వాత ఏంటంటే పెద్ద అమ్మాయి ఏమో ఇంటికి వెనక్కి వచ్చింది. వచ్చి చూసుకునేసరికి అమ్మాయి చనిపోయి నేల మీద పడుకోబెట్టబడి ఉంది. కనుక్కుంటే తర్వాత ఈయన ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళ అమ్మాయి అబ్బాయి ఆయనకి చెప్పిన విషయం ఏంటంటే దీనిలో వాళ్ళ అబ్బాయి డైరెక్ట్గా చూశాడు. కాకపోతే అబ్బాయి పేరు అంటే అబ్బాయి మనోజ్ అని, అబ్బాయి 4 సంవత్సరాల అబ్బాయి. అబ్బాయి ఏంటంటే వాళ్ళ మదర్నేమో వాళ్ళ మదరే వాళ్ళ సిస్టర్ని చంపినట్టు చెప్పాడు ఆయనకి. అదే విషయం మీద రెండో అమ్మాయి కూడా చెప్పిన ప్రకారం కూడా ఏంటంటే ఇంటి దగ్గర ఇంకా మదర్ను చనిపోయిన అమ్మాయి చిన్న అబ్బాయి తప్ప ఇంకెవరు లేరు కాబట్టి మా భార్య మీదే అనుమానం ఉందని చెప్పేసి ఆయన రిపోర్ట్ ఇచ్చాడు. దాని మీద మర్డర్ కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇన్వెస్టిగేట్ చేసి ఆవిడ తాలూకు పాత్ర ఎంతవరకు ఉందని తెలుసుకుంటాం. కారణాలు అంటే యాక్చువల్గా ఆవిడకి హస్బెండ్ డ్రంక్ తాగుతాడు, వైఫ్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. దానిలో ఏంటంటే ఆవిడకి కూడా డబ్బులు వస్తాయి. మరోవర్ ఆవిడ ఆర్ట్ టైమింగ్స్లో వర్క్ చేయాల్సి ఉంటుంది ఆవిడను ఈయన. అంటే ఇంతకుముందు కూడా ఈవిడ కొద్దిగా డామినేటింగ్ క్యారెక్టర్, పిల్లల్ని కొట్టడం ఇవన్నీ ఉన్నాయి. హస్బెండ్ కూడా ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి కొట్టింది. ఊర్లో అదేదో పంచాయతీ పెట్టుకున్నారు, వాళ్ళు రాజీ పడ్డారు. హస్బెండ్ కూడా గట్టిగానే కొట్టింది ఆవిడ. సో కొద్దిగా డామినేటింగ్ క్యారెక్టర్. ఇంతకుముందు కూడా ఆవిడ 1-2 సార్లు హాస్పిటల్లో కూడా జాయిన్ అయింది. ఈ హిస్టీరిక్గా బిహేవ్ చేయడం, అన్కాన్షియస్గా తయారవడం, ఈ 108 వచ్చి పట్టుకెళ్ళడం ఇవన్నీ జరిగాయి ఇంతకుముందు. సో ఆ క్యారెక్టర్ వల్ల ఏంటంటే ఈరోజు అమ్మాయికి రాత్రి కూడా కొట్టడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే అమ్మాయి బెడ్ మీద పాస్ పోసిందని చెప్పి రాత్రి కూడా అమ్మాయిని కొట్టింది. మార్నింగ్ కూడా ఏంటంటే ఎవరు లేనప్పుడు ఏదైనా గొడవ వచ్చి ఆవిడ గట్టిగా గొంతు నొక్కడం వల్ల చనిపోయినట్టు.